నారాయణ నారాయణ.
శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఈటీవీ ప్రేక్షకులకు సంక్రమణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ మకర సంక్రమణం ఉత్తరాయణ పుణ్యకాలానికి ఆరంభ దినం గనుక ఇది అత్యంత మహిమాన్వితము అని మన వైదిక శాస్త్రములన్నీ ఘోషిస్తూ ఉన్న విషయం. ఈ సమయంలో చేయవలసినటువంటి ముఖ్య కార్యక్రమములు స్నానము, దానము, పితృతర్పణము అని మూడింటిని చెప్పారు. ఇక్కడ మకర సంక్రమణ కాలంలో స్నానం అత్యధికమైన సత్ఫలితాలను ఇవ్వడమే కాకుండా దరిద్రాలను నిర్మూలనం చేస్తుందని చెప్పారు. పైగా చేస్తే పుణ్యం మాట అటు ఉంచి చెయ్యకపోతే పాపం కూడా వస్తుంది అని శాస్త్రం మనకి ఇక్కడ నిర్దేశిస్తున్నది. రవి సంక్రమణే ప్రాప్తే నస్నాయాద్యస్తు మానవః సప్తజన్మ సురోగిస్యా నిర్ధనశ్చైవ జాయతే. రవి సంక్రమణం వచ్చినప్పుడు కానీ స్నానం చెయ్యకపోతే వాడు 7 జన్మల పాటు రోగము దరిద్రము అనుభవిస్తాడని శాస్త్రం చెప్తున్న విషయం. అందుకే స్నానానికి అత్యంత ప్రాధాన్యం ఇచ్చారు. అసలు సూర్య సంక్రమణములు మొత్తం సంవత్సరంలో 12 వస్తాయి. 12 సంక్రాంతులు కూడా ప్రత్యేకములైనవి. పర్వదినాల్లో ముఖ్యమైన పర్వంగా సంక్రమణాన్ని చెప్తారు. ఈ రోజున ఏ అర్చన చేసినా, జపం చేసినా, దానం చేసినా అత్యధిక ఫలితాన్ని ఇస్తుంది. అందుకే సంక్రమణం ఏ నెలలో వచ్చిందైనప్పటికీ కూడా దాన్ని కనిపెట్టుకుని దాన్ని అనుష్ఠించాలి, ఇది ముఖ్యం. ఈ సంక్రమణం నాడు స్నానం తర్వాత చేయవలసినటువంటి గొప్ప కార్యం దానం అని. ముఖ్యంగా సంక్రమణం సూర్యభగవానికి ప్రీతికరమైనటువంటి పర్వం గనక సూర్యుని ఉద్దేశించి ఏ సాధన చేసినప్పటికీ కూడా అది ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి హేతువుతుంది. సంక్రాంతౌ యాని దత్తాని హవ్య కవ్యాని దాతృభిః తాని నిత్యం దదాత్యర్కః పునర్జన్మని జన్మని. ఈ సంక్రాంతి కాలంలో ఇచ్చేటువంటి హవ్య కవ్యములు, హవ్యములు అంటే దేవతలను ఉద్దేశించి ఇచ్చేటువంటివి, కవ్యములు అంటే పితృదేవతలను ఉద్దేశించి ఇచ్చేవి. ఇవి ఏవైతే మనం చేస్తామో అవి సత్ఫలితాలు ఇవ్వడమే కాకుండా ఈ చేసిన దాన ఫలంగా తర్వాత జన్మలకు కూడా సంపదలు లభిస్తాయని శాస్త్రం మనకు చెప్తున్నది. అందుకే దానానికి ప్రాధాన్యం ఇచ్చారు. పైగా ప్రకృతి పరంగా మనం పరిశీలించినట్లయితే ఈ సమయంలో పంటలు చేతికి వస్తాయి, సంపదలు లభిస్తాయి గనక ఆ వచ్చిన సంపదని 10 మందితో పంచుకోవడమే దానము అనేటువంటిది. ఇతరుల యొక్క అభివృద్ధిని ఆకాంక్షించడానికి శుభాకాంక్షగా తిలల్ని ఇవ్వడం మనకు కొన్ని ప్రాంతాల్లో కనబడుతున్నది. ఇక్కడ ఇలాగ స్నేహంగా ఇచ్చేటువంటి తెల్లు దేవతలను ఆరాధించేటప్పుడు తెల్ల నువ్వులు వాడాలని, పితృకార్యాల్లో నల్ల నువ్వులు వాడాలని కూడా మనకు శాస్త్రం చెప్తున్నది. కనుకనే నువ్వులు అత్యంత మంగళకరమైనటువంటి ద్రవ్యము గనుక దేవకార్యముల్లో తెల్ల నువ్వులు, పితృకార్యాల్లో నల్ల నువ్వులు వాడాలి అని చెప్తారు. పైగా తిలలు తండులములు అనగా బియ్యము కలిపి దేవతారాధన చేయడం కూడా ఈరోజు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. పైగా తిల దానము ఇది అత్యంత ప్రత్యేకమైనటువంటి క్రియ ఈ రోజున. ధేనుం తిలమయీం రాజన్ దద్యాచ్చైవ ఉత్తరాయణే తిల తైలైన దీపాశ్చ దేయా శివగృహే శుభ. తిలాదానము ధేనుదానము ఇది ఈ రోజున ప్రత్యేకంగా చెప్పారంటే గోదానము తిలదానము. అంతేకాదు తిలల్ని గోవు ఆకారంలో చేసి దానం చేయడం కూడా ప్రత్యేకంగా చెప్తూ ఉన్నారు. పైగా తిల తైలేన దీపాశ్చ, నువ్వుల నూనెతో శివుని ఉద్దేశించి కానీ దీపం వెలిగించితే అది శుభాల్ని కలిగిస్తున్నది. పైగా శివాలయాలలో నువ్వుల నూనె దీపం ఈ రోజున ఇవ్వడం శ్రేష్టము అని శాస్త్రం చెప్తున్న విషయం. అభ్యంగ స్నానం ఈరోజు శ్రేష్టం గనక అది నువ్వులు పిండి శరీరానికి రాసుకుని స్నానం చేయడం శ్రేష్టము. పైగా ఆ నువ్వులు నీటిలో కలుపుకుని స్నానం చేయడం ఈ సమయంలో అయితే కృష్ణ తిలలే చెప్పారు. నల్ల నువ్వులు నీటిలో కలుపుకుని స్నానం చేయడం చాలా శ్రేష్టమని శాస్త్రం చెప్తున్న విషయం. కొన్ని ప్రాంతాల్లో అయితే పసుపు కుంకాలు ఇచ్చి పుచ్చుకోవడం కన్నా కనబడుతుంది. కనుకనే ఇది ఒక స్నేహపూర్వకమైన పర్వం. పైగా వ్యక్తిగతంగా ఏ కుటుంబానికి ఆ కుటుంబం చేసుకునే పర్వం ఎంతో, సమూహంగా సంఘపరంగా కూడా ఒకరి శ్రేయస్సును ఒకరు కోరుకుని చేసే సామూహిక పర్వం కూడా ఈ సంక్రమణం. అందుకే పంటలందేటువంటి ఈ పవిత్రమైనటువంటి కాలంలో మన యొక్క కర్మలు కూడా సత్ఫలాలు ఇవ్వాలని ఆ మంచి పంటల కోసం వీటిని సమూహంగా దాన రూపంలోనూ ఇచ్చిపుచ్చుకునేటువంటి రూపాల్లోనూ ఆచరించడం సంప్రదాయంలో ఉన్నది. ఈ రోజున ప్రత్యేకించి శివారాధనని శాస్త్రం పేర్కొన్నది. అది చేసే విధానం ఎలాంటిది అంటే, దీనికి ముందు రోజు అనగా భోగినాడు ఉపవాసం చేసి సంక్రాంతి దినంలో ఈ తిలోద్వర్తనము, తిలస్నానము, తిలతర్పణం చేసి అప్పుడు శివుని ఆరాధించాలి. నేతితో స్వామికి అభిషేకం చేసి అటు తర్వాత శుద్ధోదకంతో కడిగి వస్త్రాది ఉపచారములు సమర్పణ చేసి సువర్ణము, వజ్రము, నీలము, పద్మరాగము, ముత్యము ఈ పంచరత్నముల్ని పరమేశ్వరుని సమర్పించి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించి అక్షతలు తిలలు కలిపి aarathana చేస్తే అధికమైన సత్ఫలితాలు లభిస్తాయని శాస్త్రం చెప్తున్నటువంటి విషయం. పైగా ఈ రోజున పంచగవ్య భక్షణం కూడా మనల్ని శుద్ధుల్ని చేస్తుంది అని చెప్పారు. అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయము, గోజలము వీటిని నువ్వులతో కలిపి స్వీకరించినట్లయితే అది మనల్ని శుద్ధుల్ని చేస్తుందన్నారు.
పై ఈరోజు చేయవలసిన దానముల్లో వస్త్రదానం మహాఫలాన్నిస్తున్నది అని శాస్త్రం చెప్తున్న విషయం. ఈ రోజున ఈ కొత్తగా పాలు పొంగించి, అంటే కొత్త బియ్యంతో పాలు పొంగించి దాన్ని సూర్యభగవానుడికి నివేదించడం వల్ల ఆరోగ్యం లభిస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, గ్రహదోషాలు తొలగుతాయి. ఇది వేదకాలంలో ఆగ్రయణేష్టి అనే పేరుతో చేసేవారు. అదేవిధంగా ఈ రోజున వర్షాంతే పౌష సంక్రాంత్యాం మాఘ్యామావాహ్య మంగళే మనుస్తాం పూజయామాస అని దేవి భాగవతం చెప్తున్నది. పౌష సంక్రాంతి అంటే పుష్యమాసంలో వచ్చేటువంటి ఈ సంక్రాంతి నాడు మహాలక్ష్మీదేవిని ఆరాధించినటువంటి వారికి ఆ తల్లి కృప వల్ల అఖండ ఐశ్వర్యం లభిస్తాయని చెప్తున్నారు. అందుకే పౌష్యలక్ష్మి అని, సంక్రాంతి లక్ష్మి అని ఈ రోజున లక్ష్మీదేవిని ఆరాధించాలి. ప్రతిమయందు కానీ, పసుపు ముద్దయందు కానీ, కలశమునందు కానీ అమ్మవారిని ఆవాహన చేసి ఆరాధించాలని దేవీ భాగవతం చెప్తున్నది. నారాయణుడు, స్వయంభూ మనువు, ఇంద్రుడు మొదలైన వారు ఈరోజు లక్ష్మీదేవిని aarathana చేస్తారు. ఈ విధంగా ఐశ్వర్యప్రదమై ఆరోగ్యదాయకమైనటువంటి సంక్రమణం సర్వులకు, భారతదేశానికి ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని ప్రసాదించాలని ఆకాంక్షిస్తూ సంక్రాంతి శుభకామనలు.